ఈరోజు మన సెంట్రల్ నియోజకవర్గంలో 64వ డివిజన్లో మూడో రోజు గడప గడప పాదయాత్ర అనేది అంటే ఇప్పుడు జరగడం జరుగుతుంది. ఇందులో ఇప్పుడు ముఖ్య అతిథిగా మన వెల్లంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, మన ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన ఇప్పుడు తిరుపతమ్మ గారు కార్పొరేటర్, అదేవిధంగా మన డిప్యూటీ మేయర్ గారు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్తే ఒకే ఒకటి, జగనన్న మా గుండెల్లో ఉన్నాడు, జగనన్న గెలిపించుకోవడం మా బాధ్యత. దేనికంటే మా ప్రతి పేద కుటుంబానికి జగనన్న సహాయం చేస్తున్నాడు. ఈరోజు చూసుకోండి, సెంట్రల్ నియోజకవర్గంలో 8 కోట్ల 10 లక్షల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు 6 గంటల రూపాయలకు పంపిస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి. 27,000 మందికి 1వ తారీఖు 6 గంటలకి పింఛన్ వెళ్ళి వాళ్ళ ఏంటంటే వాళ్ళ గుమ్మం ఎదురుగా అమ్మ గుడ్ మార్నింగ్ అని పింఛన్ ఇచ్చే ఈ మంచి రోజులు మాకు కావాలి. కానీ గతంలో దరిద్ర రోజులు జన్మభూమి కమిటీలు పెట్టుకొని అవ్వాతాత వెళ్తే పింఛన్లు 1వ తారీఖు నుంచి 25వ తారీఖు ఎప్పుడు ఇస్తారు ఎదురు వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో వచ్చేవాళ్ళు. కానీ మంచి ప్రభుత్వం మా జగన్ అన్నది. ప్రతి మహిళలకు మంచి జరిగిందంటే అది ఓన్లీ ఇప్పుడు మన ఇప్పుడు జగనన్న పాలనే. కాబట్టి రేపు ఇప్పుడు రాబోయే రోజుల్లో జగనన్న మంచి మెజార్టీతో గెలిపిస్తారని ప్రజలందరూ ఆనందంగా మేము వెళ్తే అంటే హారతులు ఇచ్చి బాబు మీరు ఎప్పుడు వస్తారని మేము ఎదురు చూస్తాం, జగనన్న గెలిపించే బాధ్యత అంటే మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉండండి. వాళ్ళ దీవెనలు ఎప్పుడు జగనన్నకి మా సీనన్న కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇప్పుడైనా చూసుకోండి, మైనార్టీస్కి మన సెంట్రల్ నియోజకవర్గంలో పాత ఎమ్మెల్యే గారు ఏం చేశారు, మైనార్టీస్కి పాత ఎమ్మెల్యే గారు ఏం చేశారు, ఇప్పుడు మేము చెప్తాం వినండి. షాదీ ఖానా అనేది 20 లక్షల రూపాయలు కట్టి పహారీ గోడ కట్టింది మేము. ఏంటంటే ఇప్పుడు ఖబస్తానికి వచ్చి 50 లక్షల రూపాయలు, ఖబస్తానికి వచ్చి 50 లక్షల రూపాయలు ఏంటంటే ఇప్పుడు నిధులు శాంక్షన్ చేసి పనులు అవుతుంది మేము. ప్రతి మసీదు అభివృద్ధికి పాల్గొనింది మేము. కాబట్టి మైనార్టీస్ కానీ ఏంటంటే ఎస్సీలు బీసీలు ఏంటంటే ప్రతి ఒళ్ళు జగనన్న తోడుగుండి సీనన్న మంచి మెజార్టీగా గెలిపిస్తారు మేము కోరుకుంటున్నాం. ఇటు ఇప్పుడు మన ఇప్పుడు మొన్న మొన్న చూసే చంద్రబాబు నాయుడు అరకుకి వెళ్ళి ఏంటంటే అరకుకి వెళ్ళి చెప్పే మాటలు వింతగా విచిత్రంగా ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ పండేది కాఫీ పొడి, ఇది జాతీయ స్థాయికి నేను తీసుకెళ్ళాను. ఇప్పుడు చూస్తే ఏంటంటే గంజాయి చూస్తున్నాను అన్నారు. నీ కొడుకు అడుగు, నీ కొడుకు ఎలక్షన్ మూమెంట్లో ఎక్కడ దాక్కున్నాడు ఏంటంటే ఇప్పుడు ఎన్ని నియోజకాలు ఇప్పుడు ఎన్ని సీట్లు అమ్ముకున్నా చూస్తా, నీ కొడుకు ముందు సరిగ్గా చూసుకో. రాష్ట్రంకి మా జగనన్న ఉన్నాడు, మా జగనన్న బాటలో మేము అందరు నడుస్తాం, జగనన్న మంచి మెజార్టీగా గెలిపిస్తాను మీ అందరి ముందు నేను తెలియజేస్తాను.